హాయ్ అండి, నేను మీ సుశీలాని. ఈరోజు మా కాలనీలో ఉన్న శ్రీ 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 దుర్గా రాజరాజేశ్వరి అమ్మవారి గుడికి వచ్చానండి. ఇక్కడ శివయ్యతో పాటు దుర్గమ్మ తల్లి కొలువై ఉంది. చూస్తున్నారు కదా, మీకు కూడా వీడియోలో చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. రాగానే మనం గుడికి గంట మోగించాలి. గంట ఒకసారి కొట్టి వదిలేయకూడదు, మూడు సార్లు మోగించాలంటండి. అందుకంటే ఒకసారి కొడితే ఆయుక్షీణమని, రెండు సార్లు కొడితే కష్టాలని, మూడు సార్లు కొడితే ఆయురారోగ్యాలు కలుగుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. సరేనా? ఇక శివయ్య చూసారా, అభిషేకాలన్నీ చేసుకొని చక్కగా ముస్తాబయ్యి అందంగా అలంకరించుకొని ఉన్నాడు. చూడండి ఎంత బాగుందో కదా. ఇక వెనకాల దుర్గమ్మ తల్లి ఉంది. ఈమె ఉత్సవ విగ్రహం అన్నమాట. ఈమెకి అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఈమె మూల విగ్రహం అన్నమాట. ఎప్పుడు మూల విగ్రహం అలా చక్కగా అలంకరించి పెడతారు. ఇకపోతే మనం గుడికి రాగానే అమ్మని అమ్మ ఒక్కసారి నన్ను చూడు అని పిలవడం మాట అర్థమండి మనం గంట మోగించడానికి గల కారణం. ఇక పక్కనున్న కృష్ణుడి గుడికి కూడా మీకు చూపిద్దామని వచ్చాను. ఇక్కడ రాధాకృష్ణులు కొలువై ఉంటారు. చూస్తున్నారు కదా, పైన విగ్రహం మూల విగ్రహం అండి, పాలరాతితో ఉన్నది. కింద ఉన్న విగ్రహం పంచలోక విగ్రహం అండి. ఇది ఉత్సవ విగ్రహం అన్నమాట. చక్కగా ఇక్కడ కృష్ణాష్టమి అలాంటి వేడుకలు చాలా ఘనంగా చేస్తారు, చాలా బాగా చేస్తారండి. మరి మా రాధాకృష్ణులు మీకు కూడా నచ్చారా? నచ్చే ఉంటారులేండి. ఇకపోతే గుడికి వచ్చేటప్పుడు ప్రశాంతమైన మనసుతో నిర్మలంగా భగవంతుణ్ణి ధ్యానించుకుంటూ ఉండాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.